వీడియో స్టార్ట్ చేశారా?
ఇటు చూపివే.
నేను కూడా హాయ్ చెప్పాలా?
పసుపు రాస్తుంది.
హరి, నువ్వు చెప్పు. Hi guys.
Hi guys.
Hi చెప్పు. హాయ్ హాయ్ గైస్ చెప్పు.
Hi guys, welcome back to my video. Welcome back to Revathi vlogs. So ఈరోజు వీడియో మీ అందరికి తెలిసిపోయింది, మా మమ్మీ అయితే చెప్పేసింది కదా. సో ఇంకైతే ఈ వీడియోని అయితే కంటిన్యూస్ చేద్దాము అని అందరూ అయితే వచ్చేసారు.
బాయ్.
ఇంకా బో.
ఆగు.
ఏంటి?
చెప్పమ్మా.
ఏం చెప్పాలి?
ఈ రోజు నా మెచ్యూర్ ఫంక్షన్.
ఈరోజు ఐదో రోజు అనమాట. అది చూడండి.
వంతు వంతు.
ఐదో వంతు ఏదో ఒకటి పోవమ్మా. సో ఇప్పుడైతే మమ్మీ ఏం చేస్తుంది? ఫోన్ ఫోన్ నాకు అండి.
హరి, హాయ్ హరి.
నువ్వు వాళ్ళిద్దరిని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయమే.
హాయ్ చెప్పు.
చెప్పు.
లేరా లేరా లేరా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి తాంబూలం పెడుతున్నారు.
ఎందుకే అరుస్తావు?
నేను ఇవ్వను. ఏ అడ్డంలే.
సరే, వెళ్ళొస్తాం.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నానమ్మ.
సో ఫ్రెండ్స్, పేరంటానికి అందరూ వచ్చేసారు అనమాట.
తాంబూలాలు.
తాంబూలాలు కూడా ఇచ్చేస్తున్నారు. సో
ఇంకా చాలా మంది రావాలా?
ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం లోపలికి.
పాప విష్ణుని.
ఆనియన్స్.
అక్కడి నుంచే తెస్తారు.
వచ్చినాడు నేను మ్యాచ్ చేస్తారు.
ఇప్పుడు వచ్చిన వేయండి.
ఏడ పెట్టిండ్రు? కలిపివా?
ఇదిగో.
నేను కనపలో మెత్త అంది ఉన్నాయి మొన్న అంది.
ఓయ్.
హాయ్ హాయ్.
ఏది మేని ఫోను తీస్తానా?
వీడియో తీమమ్మా గుణ. నువ్వు కాదే గుణ.
ఫ్రెండ్సా?
అమ్మమ్మ ఫోన్ నచ్చలేదా?
అద్దంలే.
శశితో పాటు వస్తుంది కదా,
అదిగో చెప్పు.
చూపిద్దాం.
అదిగో బ్యాక్ కెమెరా, ఫ్రంట్ కాదు, బ్యాక్.
ఉండవే, అదేనే నేను ఒకసారి చూపిస్తా ఉండవే.
హాయ్.
హాయ్.
ఇదిగో.
నేను తీసాను మొత్తం, 2-3 సార్లు తీసా.
ఏను.
తీసావా?
3 సార్లు తీసా.
ఓకే.
ఇదిగో ఇది
ఉండు, కుర్చీలు వేస్తా ఉండు.
కింద కూర్చుంటా, స్టూల్ మీద కూర్చోబెడితే బాగుంటుంది. గాజులు వేసుకున్నావని
ఉండి అవతల బాబు.
విష్ణు కుర్చీలో అంట కూర్చోమ్మా.
అవతల బండి.
ఇది కూర్చోవడానికి కష్టం అంటే
నేను
Light flash.
ఏను అయితే ఏనమ్మా.
ఫ్లాష్ బ్యాక్.
నువ్వు మరి కూర్చో.
నువ్వు మరి కోడలు వస్తాను చేద్దానికి ముందు కోడలు చేయాలి.
చెప్పు చెప్పు చెప్పు.
మేమంటే
కాదు, అత్తలు చేపించే కోడళ్ళేనా?
సో ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్క లక్షంతలు వేస్తున్నారు.
ఏం చదువుతుంది పిల్లలు?
అత్తలు చేయటం కాదు, కోడళ్ళే మేము చేయాలి.
పొద్దుకులు మంచిళ్ళు అమ్ముకోవడమేనా? మంచిళ్ళు అమ్ముకోవడమే సరిపోతుంది నీకు. మినరల్ వాటర్ ఉందా?
మనకైతే ఫోటోగ్రాఫర్ లేదు,
ఇంట్లోనే ఉంది.
దోష అయ్యో చాక్లెట్
నువ్వు తీసుకున్నావని తీసుకోపో.
తీసుకో.
ఏ శశి ఇంకా నేను ఇస్తున్నా పట్టు.
హరి ఇస్తుంది కదా నాయనమ్మ.
అరే నానమ్మ ఇస్తుందిలే.
ఎవరేం కొంటరా బయట?
అందరూ వచ్చారమ్మా.
పిల్లలకి ఇచ్చి
ఇంకా ఉన్నాయిగా, ఇంకా
ఇచ్చా.
ఎవరైనా ఉండరు చూడు బయట.
ఉన్నాయి.
బయట ఎవరున్నారు చూడండి.
అరే ఇగో చాక్లెట్
అదిగో మొత్తం కనబడుతుంది.
మొత్తం అంటే మొత్తం కాదమ్మా, తలకాయ వరకేనమ్మా తల్లి.
చాలే, నిన్ను ఏం కాదు
చాలు.
పట్టు. అరవతల పట్ట.
ఏం కాదులే తీసుకోరా, ఎండాకాలం కానీ.
ఏమైంది జలుబా?
జలుబుగా దగ్గు వచ్చింది అవి తింటే.
దగ్గు రాదు కానీ
అది ఏంటో
చూపి, అటు ఎవరు లేరు కదా.
ఏది నాకు నువ్వు తీసుకురా.
దానికి ఇచ్చిపోతావేమే.
అది ఏం కాదు, తిను. తీపి తింటే ఏం కాదులే.
ఎవరు
శశికి ఇష్టం లేక ఇచ్చిపోయింది.
నాకు ఇవ్వు.
ఏం
నువ్వు తినమ్మా,
ఏమైంది?
చేసి
నీ పక్కన నువ్వు తిను.
తినమేందమ్మా?
నలిపిచ్చి.
కెమెరామెన్ హట్ అయిందిలే.
ఎందుకని ఎవరు ఉన్నారు?
ఏమి రాలేరా?
తీసుకుంది.
ఆడ పోయిందని ఇచ్చిందిరా.
అదే.
అది కాసేపు అంటే అమ్మాయికి.
మీరు కూడా వేయండి అక్షంతలు.
ఇందాక నేను చాక్లెట్ పెట్టింది, నేను ఇప్పుడే పెట్టుకుంది.
అవునా?
నొక్కుతున్నా ఫోన్.
అదిగో నాన్న అట్రా.
ఫోటో నొక్కుతున్నా.
కొంచెం పైకి నుంచో, మొహాలు కనపడద్దు.
అమ్మ మొహం కనపడకుండా కింద వరకు తీస్తుంది.
చూడు రేవతి.
కరెక్టే. నవ్వండి.
లైటింగ్ వస్తుందా?
లైటింగ్ వస్తుంది. లైటింగ్ వచ్చిన
శశి హాయ్ చెప్పవా? హాయ్. చూపి ఒకసారి. Hi guys. నువ్వు చెప్పవే హాయ్.
సరే.
Hi guys.
సరే.
దానికి పెట్టు బలం.
తింట్లే అసలు.
అయ్యే బలం వాళ్ళు.
ఇది ఫోటో ఓకేనా? ఫోటో, ఈ ఫోటో పెట్టు. ఇంకోసారి ఇదిగో చూడండి. మళ్ళీ ఇంకోసారి, ఇంకోసారి. సర్లే.
మిగిలితే మీకేలే.
మిగిలినప్పుడు మీరే కదండి.
సో ఫ్రెండ్స్, వంతు అయితే అయిపోయింది మా అమ్మ వాళ్ళది.
ఇప్పుడు మేము సాంగ్ అయిపోతున్నా.
అందరికి తాంబూలం పసుపు అన్ని ఇచ్చేసాము. సో కెమెరామ్యాన్ వచ్చి మా శశి అనమాట. ఎంతవరకు తీసిందో అంతవరకే వీడియో పెడతాను నేను.
నేను కూడా తీసా కొంచెం.
వీళ్ళ నాన్నైతే కెమెరా.
ఈఎంఐ శశి అనమాట కెమెరామ్యాన్. ఈ వీడియో కెమెరామ్యాన్ శశి ఈ మా అమ్మ వీడియో కెమెరామ్యాన్ ఈఎంఐ.
అండ్ హరి.
ఏం పేరే? బోనా. అది.
ఇప్పుడు మా చిన్న
ఇక్కడైతే ఇదిగోండి మా నాన్న.
మా విష్ణు వద్దు.
ఈయన మాట ఎవరు వినట్లేదని చూస్తున్నాడు.
పుల్లయ్య పుల్లయ్య ఫ్రెండ్స్. గైస్, ఈయన పేరు పుల్లయ్య.
పుల్లయ్య పెట్టింది మా అమ్మ, మా నాన్న పేరు.
నా పేరు పుల్లమ్మ పెడితే పుల్లయ్య పెట్టాను.
చూడండి గాయ్స్, ఈయన పేరు మా తాతయ్య.
ఏ పట్టుబాబు.
ఇదిగోండి ఫ్రెండ్స్ మా అమ్మ. ఉండవే, ఉండవే. ఇదిగోండి మా అమ్మ. మా అమ్మకు కూడా ఒక ఛానల్ ఉందన్నమాట, శాంతి బ్లాగ్స్ అని.
పోయింది వచ్చిన.
అందులో వంటలు ఉంటాయి ఫ్రెండ్స్, వంట.
మా మిస్సెస్ కి.
సో ఫ్రెండ్స్, మా అమ్మ ఛానల్ కూడా ఉంది, శాంతి బ్లాగ్స్. అందులో వంటలు కూడా ఉంటాయి, బ్లాగ్స్ కూడా ఉంటాయి.